హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయి. సో మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీకు ఎందుకు జమ కావట్లేదని అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి అయితే మొదటిసారి వస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు ఎకరం లోపు ఉన్న వాళ్ళకి జమ కావడం అయితే జరిగింది. మనకి సోమవారం నుంచి అంటే మనకి 18వ తారీఖు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరికైతే జమ అవుతున్నాయి. 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు డబ్బులు జమ అవుతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మీకైతే ఇక్కడ మెసేజ్ కూడా రావడం జరిగింది. నిన్న 2 గంటలకైతే, ఇదైతే నిన్నటి మెసేజ్. సో మన సబ్స్క్రైబర్లు ఒకరైతే ఈ స్క్రీన్ షాట్ అయితే పెట్టడం అయితే జరిగింది, అన్న మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయని. ఇక్కడ చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా 7,500 రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లుగా, అంటే ఇదైతే ఎకరన్నరకి 7,500 రూపాయలు అయితే మన రైతు బంధు డబ్బులు అయితే నిన్న రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక్కడ చూసుకుంటే ఇదైతే పెట్టుబడి సహాయం మరియు ఇతర వ్యవసాయ పనుల కోసం వాడుకుంటారని కూడా మనకైతే మెసేజ్ అయితే వచ్చింది. ఇది నిన్నైతే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రావడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ప్రభుత్వం కూడా చెప్పింది కదా మనకు అప్పటికి, సో దశల వారీగా రైతు బంధు డబ్బులు అయితే పంపిణీ చేస్తామని. ఇక్కడ అలాగే రైతు బంధుపై గ్రీన్ సిగ్నల్ తొందరగా జమ బ్యాంకుల ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మనకు 18, 19, 20 ఈ 3 రోజులు అయితే మనకి రైతు బంధు డబ్బులు అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వీళ్ళకైతే 90% రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే పడ్డాయి. మీకు ఇంకా రైతు బంధు డబ్బులు మీ ఖాతాలలో జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి అయితే మెసేజ్ ప్రాబ్లం అయితే రావట్లేదు. సో మెసేజ్ అయితే ఒక రోజు 2 రోజులు లేట్గా అయితే మెసేజ్ అయితే వస్తుంది, కానీ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో అయితే జమ అయ్యే ఉంటున్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకి ప్రభుత్వం అయితే రైతు భరోసా డబ్బులు అయితే వేస్తున్నామని కూడా చెప్పారు కదా. అలాగే అందరూ మీ ఖాతాలని కూడా చెక్ చేసుకోండి అని అయితే ప్రభుత్వం అయితే కీలకంగా చెప్పడం అయితే జరిగింది. సో మీరైతే ముందు బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకున్న తర్వాతనే మీకు రైతు బంధు వచ్చిందా రాలేదని అయితే తెలుస్తుంది. సో మీకు మెసేజ్ రాకపోయినా కానీ చాలామందికి అయితే మీ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అయ్యి అయితే ఉంటున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇప్పటికే 29 లక్షల మందికి అయితే రైతులకి రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. మనకి ఇదైతే ఎకరం లోపు ఉన్న రైతులకి 29 లక్షల మంది, మనకి 2 ఎకరాల రైతులు ఉన్నారు కదా, వీళ్ళైతే 20 లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళకైతే 10,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతున్నాయి. ఎకరానికి 5,000 అంటే 5,000 5,000 10,000. అలాగే మీకు ఒకవేళ 5 ఎకరాలు ఉంటే మాత్రం 25,000 రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ మీకు 10 ఎకరాలు ఉంటే మాత్రం 50,000 అయితే మనకు పాత పద్ధతిలోనే జమ అవుతాయి. సో ఈసారి అయితే ఎలాంటి లిమిట్ లేదు. సో మీరైతే ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఎప్పుడైతే ఎన్ని పడతాయో ఈసారి కూడా అన్నీ పడతాయి. ఇంకా పడని వాళ్ళకైతే ఈ 10 రోజులలో అయితే ఖచ్చితంగా పడతాయి. సో మనకి ప్రభుత్వం కూడా చెప్పడం అయితే జరిగింది, మనకి ఫిబ్రవరి ఎండింగ్ వరకు, అంటే మనకి ఫిబ్రవరి అయితే ఇంకా జనవరి ఎండింగ్ వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే మీ ఖాతాలలో జమ చేస్తామని చెప్పారు కదా. ఇంకా జనవరికి ఇంకొక 10 రోజులు ఉంది కాబట్టి ఈ 10 రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. రాని వాళ్ళైతే కింద కామెంట్లో మాకు ఇంకా డబ్బులు రాలేదని అయితే కింద కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.